ఉంటాం మేము, కనపడుతుంటే చెప్పు, పక్కకి వెళ్తాం.
వాటర్.
ఫస్ట్
ఎత్తి కొద్ది పైకి ఎత్తు.
పానీ.
ఇప్పుడు కాదు, రెండు చేతులతో.
ఎంత నుంచి గెలుక్కున్నాడు ఈ చేత్తో మళ్ళీ. ఎలా
అరే గబ్బు నా కొడక.
గబ్బునా కొడక పెట్టినప్పుడు గుర్తు రాలేదా? రైస్.
తర్వాత చేస్తాను అందరినీ చేస్తాను.
అవును, లడ్డు
ఇదిగో.
సాయి బాబా.
లడ్డు ముత్యాల ఆయన.
కాలుతా నీకు నిజంగా.
ఓకే,
సరే, ఐటమ్ అయితే పడుకోమని ఇక్కడ.
మొత్తం ఒకసారి తిప్పు.
అన్ని వేజ్గా ఇలా.
ఒక సైడ్ లేదు, క్లాత్ పట్టు గాలి. ఛాన్స్ ఇక్కడ చిందలు కావాలి స్వామి రంగా. గురు, వీడియో అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఒకసారి చెప్పు. ఏ మనం youtube లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, మధ్యలో మధ్యలో పెట్టచ్చు.
మధ్యలో అలాగా.
తెలంగాణ బుడ్డలు.
ఈ క్లిప్ మొత్తం పెట్టామంటే మామూలుగా ఉండదు. ఏ పల్లీలు చెప్పినప్పుడు అదే పెట్టు, అర్థమైందా?
ఫోన్ డీప్ ఫ్రై అయ్యేది. గుంటూరు గుమగుమ నాడే మిర్చి
మొత్తం అంత వేసేసి.
కింటా ముప్పై వేలు రావాలి. వచ్చేటప్పుడు నేను కూడా ఒక టవల్ వేసుకొని ఎట్ట ఉంటా. అయ్యా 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 లాగయ్యా లాగయ్యా
కామెడీగా.
పోపు దినుసులు మామ, మిరపకాయలు వేసేద్దాం.
మొత్తం అంతా.
కుర్రాళ్ళు కరివేపాకు వేసేద్దామా? కలుపురా కలుపురా.
ఎలాగైనా కలపడం అంటే ఈడు ఫస్ట్ ముందే ఉంటారు ఈడు. చూసావా ఎలా కలుపుతున్నారు?
బో దాని మీద అత్యాచారం చేస్తున్నాడు బాబు, బలాత్కారం.
పసుపు
రైస్ అది కలప అన్యా రైస్ వేసేయమంటావా?
రైస్ రైస్
వేసేస్తున్నాం చూసుకోండి. బాపట్ల దుర్గా మీ ఊరు ఉప్పేసేస్తున్నాం.
నిమ్మకాయలు ఎంత రసం ఉన్నాయో తెలుసా?
సంగం జార్లపడి జార్లపడి నిమ్మకాయ రసం.
నిమ్మకాయలు ఎంత రసం ఉన్నాయో తెలుసా?
పిండితే వస్తూనే ఉంది.
మా తాతగారు చెప్పిన సూపర్ మసాలా అండి, సీక్రెట్, ఎవరికి చెప్పకండి.
ఒక్కొక్కరు రెండు రెండు రివ్యూలు ఇవ్వాలా?
అన్న పీడి అన్నం పెడతారా అన్న?
పులిహార పెడుతున్నారా?
అయ్యి అన్న. వావ్
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని.
దుర్గా లాగా చెప్పట్లా, ఆడ చెక్క కూడా వాడు వస్తాడు ఇంకోడు.
ఇంకోటి
నా ప్యాంట్ చినిగిందిలే బ్రో, నేను కాలు ఇలాగ పెట్టుకున్నా. ఏ
ఏడ చిన్న చూడాలి కదా, వ్యూవర్స్ చూస్తారు కదా బ్రో.
వద్దులే, మీరు ఇలా వచ్చేసేయండి రా.
జేటన్.
బాబాయ్ పద.